నమస్కారం, welcome to S R Telugu educational channel. నిన్న ట్రైబ్ టీజీటీకి సంబంధించినటువంటి TET మార్కులు అప్లోడ్ చేయమని తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే ఈ హాల్ టికెట్ నెంబర్, టెట్కు సంబంధించినటువంటి హాల్ టికెట్ నంబర్ను మీరు ఎంటర్ చేయమని అడుగుతూ ఉన్నాడు. ఎందుకు ఈ హాల్ టికెట్ నెంబర్ అడుగుతున్నాడు అంటే ఈ బోర్డ్ అనేది వన్ is to two లిస్టును సిద్ధం చేసే పనిలో అయితే ఉంది. ఈ సిద్ధం చేసే పనిలో మొత్తం ఆన్లైన్లో చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ఆన్లైన్ ప్రక్రియలో వారికి కొన్ని సమస్యలు అవి వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ సమస్యలలో భాగంగా వీరు మనకు ఈ వివరాలన్నీ అడుగుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. కాబట్టి మనం ఏ విధంగా ఈ హాల్ టికెట్ నంబర్ని అప్లోడ్ చేసుకోవాలో ఒకసారి ఇందులో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇలా మనము ఆ ఓటీఆర్ ఓటీఆర్ని మనం ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ కూడా ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్ను ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ముందుగా మనం ఈ విధంగా ఇందులో లాగిన్ అయినట్లయితే మనకి ఇలా ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి. నిన్న మనకి కేవలము TET మార్క్స్ అప్డేషన్ సబ్మిషన్ అని ఉంది కాబట్టి ఇక్కడ TET హాల్ టికెట్ నెంబర్ అడుగుతున్నాడు. TET డీటెయిల్స్ పైన మనం ఇలా క్లిక్ చేసినట్లయితే చూడండి, add hall ticket and TET scores అంటున్నాడు. చూడండి, మనకు ఈ విధంగా ఇక్కడ వివరాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వివరాలన్నీ మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. Submission twenty two February five P M వరకు లాస్ట్ డేట్ అని చెప్తున్నాడు. క్యాండిడేట్ నంబర్ కనిపిస్తూ ఉంది. Applied for hall ticket number ఇక్కడ సబ్మిట్ చేయమంటున్నాడు. నేను ఆల్రెడీ నూట ఏడు మార్కులు అని చెప్పి ఇక్కడ ఎంటర్ అయితే చేశాను కాబట్టి ఇక్కడ హాల్ టికెట్ నంబర్ అడుగుతున్నాడు. ఈ హాల్ టికెట్ నంబర్ని కూడా మనం కరెక్ట్గా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ మార్క్స్ సెక్యూర్డ్, ఇంతకుముందు మనము marks available one nought seven already చేశాము. పేపర్ టూ మార్క్స్ సెక్యూర్డ్, మళ్ళీ ఎన్ని సెక్యూర్ చేశారు మళ్ళీ అడుగుతున్నాడు కాబట్టి మళ్ళీ మార్క్స్ ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. Six six two double one six double one eight one zero seven three five. తర్వాత సీటెట్ డీటెయిల్స్ కూడా అంటున్నాడు కాబట్టి సీటెట్ డీటెయిల్స్ కూడా మీరు ఎంటర్ చేయాలి. అడిగాడు కాబట్టి ఉంటే ఎంటర్ చేయాలి, లేకపోతే మనం పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. Seven one zero one four zero three nine seven one zero one four zero three nine. Marks secured, ఎన్ని మార్క్స్ ఇందులో మీరు పొందారనేది అడుగుతున్నాడు. Nine two. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ డిక్లరేషన్, ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. డిక్లరేషన్ సబ్ ఇచ్చి మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఈ ప్రక్రియ అంతా కూడా వారు one is to two list పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అది వాళ్ళు ఏమి చేతులతో చేసేది కాదు, అదంతా కంప్యూటరైజ్డ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రక్రియలో వారికి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలలో భాగంగానే అభ్యర్థులను టెట్టు మార్కులు పెట్టమని, అలాగే టెట్టు హాల్ టికెట్ పెట్టమని ఇవన్నీ కూడా అప్డేట్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంతే, వారికి వచ్చిన సమస్యలను మనం చేయడం వల్ల వాళ్ళకి సులభం అవుతుంది, అందరిది వాళ్ళు చేయడం కంటే.
ఎవరిది వారు చేయడం అనేది సులభంగా అయిపోతుంది కాబట్టి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తున్నట్లుగా మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది confirm, do you want to confirm, confirm చేయాల్సి ఉంటుంది. కాబట్టి రిసీప్ట్ మనం చేసినట్లుగా రిసీప్ట్ని కూడా మనం కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డౌన్లోడ్ అయిపోతుంది. Home, T E T hall ticket number, mark submission, T E T details, T E T details, add hall ticket and T E T scores. చూడండి, హాల్ టికెట్ నంబర్ నేను ఇంతకుముందు ఎంటర్ చేశాను కాబట్టి మళ్ళీ చూపిస్తుంది. తర్వాత మార్క్స్ కూడా చేశాను కాబట్టి చూపిస్తుంది. ఆ తర్వాత సీటెట్ కూడా, అలాగే మార్కులు కూడా. ఇవన్నీ చేశాక మళ్ళీ డిక్లరేషన్, డిక్లరేషన్ ఇచ్చి సబ్మిట్ కొట్టాల్సి ఉంటుంది. సబ్మిట్ అయిన తర్వాత కన్ఫర్మ్.